ఏం ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ఓకే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నిన్న నేను కౌంటింగ్లో కూర్చున్నాను. మీలో మీరు కొంచెం పెద్ద ఆయనలా కనబడుతున్నారు. ఎన్ని ఎలక్షన్స్ చూసుంటారు?
నాకు తెలిసి 2, 3.
2 or 3 చూసుంటా. విచిత్రం ఏంటంటే 8 రౌండ్లు అయితే ఓవరాల్గా ఎన్ని వచ్చినాయి అంటే 2,20,000 ఓట్లు వచ్చినాయి. 2,20,000 ఓట్లు డివైడెడ్ బై 8 ఎంత? మొత్తం 2,20,000 ఓట్లు.
1,000.
ఓకే, డివైడెడ్ బై 28,000 అంటే 28 కౌంటింగ్ టేబుల్స్ ఉన్నాయి. Divided by 28 tables 27,500. 2,20,000 divided by 8 rounds, 8 rounds of counting. Okay, 27,500 divided by 2, ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎప్పుడు కూడా 50% + 1 ఓటు రావాలి. డివైడెడ్ బై 2 అంటే 13,750. వాళ్ళకి నేను ఇప్పుడు ఒక 10 ఎలక్షన్లు చూశాను కౌంటింగ్లో. చూస్తే ప్రతి ఎలక్షన్లో ప్రతి రౌండ్లో వాళ్ళకి 15,000 ± 100 కుదురుతుందా?
కుదరదు కదా.
ఒక బూత్లో నాకు ఎక్కువ రావచ్చు,
బూత్లో ఎక్కువ వస్తాయి, బూత్లో తక్కువ
ఎస్.
ఒక బూత్లో మీకు ఎక్కువ రావచ్చు, ఇంకో బూత్లో ఇంకో క్యాండిడేట్కి ఎక్కువ రావచ్చు, అంతేనా?
వస్తాయి.
అన్ని బూతుల్లో అందరూ ఒకేలాగా ఎక్కడైనా వేస్తారా ప్రపంచంలో, దేశంలో?
లేదు.
అలా జరిగింది ఎలక్షన్. ఆల్ 8 రౌండ్స్లో మీకు అది పెడతాను గ్రూప్లో,
మీరు కోర్టుకు వెళ్తానని పెట్టారు కదా,
మీరు చూడండి ఒకసారి గ్రూప్లో పెడతాను. ఆల్ గ్రూప్స్లో 15,500 ± 100 ఆయనకి, 5,000 ± 100 పీడిఎఫ్ క్యాండిడేట్కి, 2,000 ± 100 నాకు,
మీకు 2000 వచ్చినాయి అని చెప్పారు.
2,000 ± 100 నాకు. ఇది ప్రజల్లో వేసిన ఓటింగా, చంద్రబాబు నాయుడు గారు వేయించిన ఓటింగా?